ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కి మేము కొంటాం శర్మ గోల్డ్ కంపెనీ నడి రోడ్డుపై కత్తులతో నరిగిన మనకెందుకులే అని పక్క నుంచి వెళ్లిపోయే రోజులివే అలాంటిది ఆటో డ్రైవర్ చేసిన పని మాత్రం ఆదర్శంగా నిలిచింది కామాంతుల చెర నుంచి పదిహేడేళ్ల బాలికను కాపాడాడు ఐదుగురితో ఒంటరిగా పోరాడి మరీ ఆమెను ఇంటికి చేర్చాడు ఇలాంటి వారు సమాజంలో ఉంటే ఆడవాళ్ళకి ఎలాంటి భయం కూడా ఉండదు ఇందుకీ ఆటో డ్రైవర్ చేసిన పని ఏంటి అతనిపై ఎందుకని ప్రశంసలు కురిపిస్తున్నారు బీహార్కు చెందిన పదిహేడేళ్ల బాలిక బోరుబండలోని తన దగ్గర బంధువుల వద్ద ఉంటూ లోని ఓ హోటల్లో వంట మనిషిగా పనిచేస్తోంది సెలవులో ఉన్న ఆమెకు జీతాలు ఇస్తున్నారని తెలిసి సాయంత్రం సమయంలో హోటల్ కు వెళ్లింది జీతం తీసుకునేసరికి సమయం రాత్రి పదిన్నర అయింది దీంతో అదే హోటల్లో కుగ్గా పనిచేసే కు చెందిన యువకుడితో కలిసి రాత్రి పది గంటల నలభై నిమిషాల సమయంలో బోరుబండ వెళ్లే ఆటో ఎక్కింది రాత్రి అయిపోవడంతో ఆటో డ్రైవర్ ను త్వరగా ఇంటికి తీసుకుని వెళ్లాలని కోరింది ఇంతలోనే సంత ప్రాంతం వద్ద దుగురు యువకులు ఆటో నాపి వారిలోంచి ఇద్దరు ఆటో ఎక్కి మిగతా ముగ్గురు బైక్ పై ఫాలో అయ్యారు అటు ఆటోలో ఎక్కిన ఇద్దరు వ్యక్తులు బాలికతో అసభ్యకరంగా ప్రవర్తించటం ప్రైవేట్ పార్ట్స్ ను తాకుతూ పైసాజిక ఆనందం పొందారు దీంతో బాలిక స్నేహితుడు ఆటో డ్రైవర్ అడ్డుకునే ప్రయత్నం చేయగా వారిపై దాడికి పాల్పడటంతో ఆటో డ్రైవర్ ధైర్యం చేసి వారిని బలవంతంగా దింపేశాడు అయినా సరే వెంబడించి మళ్లీ ఆటో ఎక్కి బాలికను హింసించారు కానీ ఆటో డ్రైవర్ మాత్రం సాహసంగా ఆటోను స్పీడ్ గా తోలుతూ బాలికను ఇంటి వద్ద దింపాడు ఇంట్లో దింపినా కూడా కామాంతులు ఆమె ఇంటికి చేరుకున్నారు ఇంట్లోకి చొరబడి బాత్రూంలోకి ఈడ్చుకెళ్లే ప్రయత్నం చేశారు బాలిక బంధువులు వారి కాళ్లు పట్టుకుని వేడుకున్నా దీంతో కాపాడాలంటూ బాలిక చేస్తున్న ఆర్తనాదలు విని పొరిగింటి వ్యక్తి డైల్ హంట్రెడ్ కు ఫోన్ చేసి సమాచారం అందించాడు పోలీసులు వచ్చి నిందితులైన యువకులను అదుపులోకి తీసుకున్నారు వారికింద ఫోక్సో చట్టం కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు thank you ఈ ఘటనలో కామాంధులను తిట్టిపోస్తున్న నెటిజన్లు ఆటో డ్రైవర్ ను మాత్రం పొగడతలతో ముంచేస్తున్నారు రియల్ హీరో అని కితాబ్ ఇస్తున్నారు అంతేకాదు ఆటో డ్రైవర్ ను పోలీసులు పిలిచి సన్మానించాలంటున్నారు నిజమే మరి ప్రస్తుత కాలంలో కాస్త హింటిస్తే చెలరేకిపోతారు అమ్మాయి కనిపిస్తే ఆమె జీవితాన్ని నాశనం చేయాలని చూస్తారు కానీ ఈ ఆటో డ్రైవర్ మాత్రం ఆమెను కాపాడాడు ఐదుగురితో పోరాడి బాలికను ఇంటికి చేర్చాడు అటు డైల్ హండ్రెడ్ కు కాల్ చేసిన వ్యక్తిని కూడా ప్రశంసిస్తున్నాడు నాకెందుకులే అని అనుకుని ఉంటే ఇప్పుడు ఆ బాలిక పరిస్థితి ఏమైనా ఉండేదో కదా అందుకే ఎప్పుడైనా ఎదుటివారికి సాయపడండి ఆపదలో ఉన్నప్పుడు మనల్ని కూడా ఎవరో ఒకరు కాపాడుతారు